మీరు చూస్తున్నది Z4 news. Question for justice.
Siddipet జిల్లా అక్బర్పేట మండలంలో యూరియా కోసం పగలు ఉదయమే క్యూ లైన్ కడుతున్నారు. ఎవరు 5 గంటలకు వచ్చారు, ఎవరు 6 గంటలకు వచ్చారు అన్నది స్పష్టం లేదు. కానీ బస్తాలు మాత్రం ఇంకా రాలేదు అంటున్నారు. అరే బాబోయ్, ఎండకు ముందే లేచి పొలంలో కాదు, ఫర్టిలైజర్ షాప్ దగ్గర కూర్చొని ఉన్నారు మన రైతన్నలు. కారణం యూరియా బస్తా కోసం. రైతు పంట భద్రం అంటేనే అన్నం భద్రం, అన్నం భద్రం అంటేనే మన జీవితం భద్రం. అక్బర్పేట మండలంలో యూరియా కోసం రైతు క్యూ లైన్. వర్షాలు పడుతున్నాయి, పంట పెరిగిపోతుంది. ఈ సమయంలో యూరియా దొరకకపోతే రైతు కష్టం నీళ్ళలో కలిసిపోతుంది. రైతన్న చెమట వాసన మట్టిలో బంగారం అవ్వాలంటే అవసరమైన ఎరువులు టైంకు అందాలన్నది వీరి డిమాండ్.
మాకు యూరియా దొరుకుతలేదు. రైతులకు ఈ 1, 2 2, 3 ఎకరాలు ఉన్న 3, 4.
ఎప్పుడు వచ్చినావు నువ్వు ఇక్కడికి?
నేను 7 గంటలకు వచ్చిన.
అప్పటి నుంచి ఇన్నే కూర్చున్నావా?
అప్పటి నుంచి నేను ఊరుకున్నా. అన్న నొప్పితే దొబ్బితే ఆ అడ్డం పడతామని ఈడ ఊరుకున్నాను.
ఏమైనా కాగితాలు గిట్ట అడిగి ఆధార్ కార్డు గిట్ట ఇచ్చినావా?
ఇచ్చిన. ఇచ్చిన కానీ ఒక్కటే సంచి ఇస్తాడు.
ఇవాళ వచ్చినావా, నిన్న మొన్న కూడా వచ్చినావా?
ఇవాళ పొద్దుగాల వచ్చిన, 7 గంటలకు వచ్చిన.
ఇంతవరకు లేదు. ఆహా, ఎన్ని ఎకరాలు ఉందా నీకు జాగా?
నాకు 2 ఎకరాలున్నర.
మరి వాళ్ళకన్నా కంప్లైంట్ చేసినావా ఆఫీసర్ల గిట్ట? వాళ్ళకన్నా సార్ల గిట్ట కంప్లైంట్ చేసినావా అంటున్నా?
ఏం చేయలే.
ఏం చేయలేవు. మరి వస్తుందా అంటావు ఇప్పుడు నీకు యూరియా బస్తాలు దొరుకుతాయా?
ఒక్కటి ఇస్తాడట.
సరిపోతా మరి నీకు?
సరిపోవు.
సరిపో మరి ఎట్లా అంటావు?
ఎట్లా అంటే ఇక ఇచ్చే కొద్దీ తీసుకోపోవాలి, ఊరికే తిరగాలి.
ఆహా, మరి వాళ్ళకన్నా చెప్తావా ఎమ్మెల్యేకు ఎంపీలకు అన్నట్టు ఏమన్నా?
ఇక చెప్తే చెప్పాలి, కష్టం వచ్చినప్పుడు చెప్పుకోకుంటామా?
మరి నీ బాధ తెలవాలి కదా అట్లా అని.
తెలియాలంటే చెప్పాలి.
రోజులకు 3 లారీలు వచ్చింది. ఆలమైన కథ జిరాక్స్ అన్నాడు. జిరాక్స్ దొరికినోనికి ఇస్తుండు, గౌరేజము దొరికినోనికి ఇస్తుండు. మన షాప్కి సెట్ ఎత్తాం మేము, తాళం ఎత్తాం. వాళ్ళ ఊరికి సంతం రాసిండు. నేను నగరం ఆగమైన 3 మార్లు వచ్చి మారిపోయినా.
మీదే ఊరు?
మా నగరం దుక్కి మంది వాడు తీసుకో, దుక్కి మంది అయినా తీసుకోవాలని ఆ ఫీలింగ్ చూపెడుతుండు.
నగరం.
నాకు తెలుసు. 50 ఏళ్ళ నేను నడివికి వచ్చిన, ఊరి వచ్చినా నాటేస్తాం, ఊరి రాకుండా నాటేస్తాం. రోడ్డు మీద చేసి పెట్టి కూల తెంగుతాం.
ఇప్పుడు ఎవరు తప్ప అంటావు ఈడ?
బాట తీరు గౌరేశం మంది అమ్ముతుండు ఊరిలో. వాళ్ళ సొంత ఊరికి ఇచ్చి పెడుతుండు. ఎట్లా వాడడం ఎట్లా మాట్లాడుతుండు. ఊరి అనేది రైతుకు ఊరి అనేది అయ్యు.
ఎన్ని రోజులు అవుతుంది?
మేము వచ్చి 3 వారాలాగా మారిపోతున్నాం.
3 వారాల నుంచి.
3 వారాలు 3 వారాలుగా మారిపోతున్నాం.
ఒక బస్తానన్నా దొరికిందా లేదా?
ఒక్క బస్తా కూడా దొరకాలి. నేను నగరం ఆగమేను, నగరం ఆగమే. నా పేరుతో చదవడని వాడు జిరాక్స్ జిరాక్స్ వాడికి ఇంటికాడు కొందరు పైసలు కూడా గది ఉండయి.
ఒకళ్ళకి ఎన్ని ఇస్తారట మరి?
ఒకటే మిత్రుడే వాడు మూడో
ఏమైంది? ఎప్పుడు వచ్చినావు నువ్వు?
లైను, ఈ లైను, ఆ లైను.
అది తీసుకుంటే ఇస్తున్నాడు,
దొరికిందా లేదా యూరియా బస్తా? యూరియా బస్తా దొరికిందా లేదా?
యూరియా బస్తా నువ్వు గోళీలో తీసుకుపోతున్నావు, ఆ బాధకి ఇంకేం చేస్తావు?
అది కాలి అమ్మాలి వెనక్కి.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.